హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. జాతీయ పతాకం గురించి అయితే చెప్తున్నానండి. మన భారత జాతీయ పతాకం, మన జాతీయ పతాకం గురించి ప్రతి భారతీయునికి తెలిసి ఉండాలి. జాతి గౌరవాన్ని నిలబెట్టడం ప్రతి ఒక్కరి విధి. జాతీయ ముద్ర మూడు సింహాలు. జాతీయ పతాకం త్రివర్ణ పతాకంను ప్రతి భారతీయుడు తమ తమ వ్యక్తిగత అభిప్రాయాలకు అతీతంగా గౌరవించాల్సిందే. జాతీయ పతాకానికి, జాతీయ గీతానికి కొంతమంది తెలిసి తెలియక తగిన గౌరవం ఇవ్వడం లేదు. కనుక ఇటువంటి వ్యక్తులను, సంస్థలను దృష్టిలో పెట్టుకొని జాతీయ చిహ్నాలను తప్పుగా ఎవరు పడితే వారు వాడకుండా చూసేందుకు 1950లో ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఆ తర్వాత Prevention of Insult to National Honour చట్టం 1971లో జాతీయ పతాకం కోసమే ఈ చట్టం చేశారు. త్రివర్ణ పతాకంలో కాషాయము, తెలుపు, ఆకు పచ్చ రంగులు మూడు సమాంతరం అడ్డపట్టీలుగా ఉంటాయి. కాషాయము త్యాగ నిరతి, తెలుపు శాంతితత్వము, ఆకుపచ్చ సస్యశ్యామలం. జాతీయ పతాకం సముద్రయానం ద్వారా 1985లో చుట్టి వచ్చింది. పతాకం పొడవు, వెడల్పులు 3.2 నిష్పత్తిలో ఉండాలి. మధ్యనున్న తెల్ల రంగు పట్టీలు ముదురు నీలిరంగులో 24 ఆకులు అంటే గీతలు గల అశోక చక్రం ఉంటుంది. దీనిని జాతీయ కాంగ్రెస్ పతాకం ఆధారంగా ఈ పతాకం రూపొందించబడింది. దీని రూపశిల్పి పింగళి వెంకయ్య. భారత రాజ్యాంగ పరిషత్ జాతీయ పతాకాన్ని 1947 జూలై 22వ తేదీన ఆమోదించారు. జాతీయ పతాకాన్ని సూర్యోదయం తర్వాతనే ఎగురవేయాలి. సూర్యాస్తమయానికి ముందే తొలగించాలి. ఆవిష్కరణ, తొలగించడాలు రెండు గౌరవప్రదంగానే జరగాలి. పతాకాన్ని ఎలా పడితే అలా ఉండ చుట్టకూడదు. చాలా జాగ్రత్తగా మడత పెట్టాలి. జెండాను కత్తిరించడం కానీ, మురికి చేయడం కానీ, ఫోటోను సైతం మురికి చేయడం, చించడం, నలిపివేయడం చేయకూడదు. ఇళ్ళ మీద, వాహనాల మీద ఎగురవేయకూడదు. వ్యాపార ప్రకటనలకు వాడరాదు. జెండాను చించి సంచులుగా, డ్రెస్సులుగా కుట్టించకూడదు. జెండాను పట్టుకొని గాలిలో అటు ఇటు ఇష్టం వచ్చినట్టు ఊపకూడదు. ఇవన్నీ కూడా నేరాలే. ఇలా ప్రవర్తించిన వారు శిక్షార్హులే. మన జెండాకు ఇంతటి పవిత్రత కలిగి ఉంది.
జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రత్యేక సందర్భాలలో పాఠశాలల వద్ద, పెరేడ్ గ్రౌండ్స్లో, ఇతర ప్రదేశాలలో జెండా ఆవిష్కరణ చేసి వందనం సమర్పించవచ్చు. ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే రోజులలో ప్రతి భారతీయుడు తప్పనిసరిగా విధిగా పతాకావిష్కరణకు హాజరై ఇతరులతో మాట్లాడకుండా, కదలకుండా క్రమశిక్షణ పాటించాలి. ఎవరి వాహనాల మీద పడితే వారి వాహనాల మీద జాతీయ జెండాలు ఎగురవేయడానికి వీల్లేదు. ఆ గౌరవం కొందరు దేశాధినేతలకు, ప్రభుత్వం అధినేతలకు మాత్రమే పరిమితం చేయబడింది. ఆయా పదవులకు ఉన్నటువంటి హోదాను బట్టి వారి వారి వాహనాల మీద ఎటువంటి పతాకం ఎంత సైజు ఉండాలి, అది ఎలా తయారు ఉండాలనేది విషయాన్ని కూడా చట్టం వివరంగా తెలియజేసింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం.